హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ ఇంకా ప్రొద్దుటే లేచేటప్పటికైతే 6 అయ్యింది. ఇంక నేను ఎప్పుడు కూడా లేచిన వెంటనే ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఫోన్ తీసుకుంటాను. దాని తర్వాత అయితే ఇంకా స్టాండ్ ఇవన్నీ రెడీ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఇంకా లేచి లేవంగానే అమ్మ ఫస్ట్ ఫోన్ తీసుకుంటుంది అని చెప్పేసి, అంటే ఇంక వీడియో కోసం ఇంకా నేను రెడీ చేసుకుంటాను అనమాట. ఇంక ప్రతిరోజు ఇలాగే ఉంటుంది. వీడియో కోసం అన్నీ రెడీ చేసుకుంటాను కదా, ఎంత ఓపికగా ప్రొద్దుట లేవగానే వీడియో తీసుకుంటుందో చూడని చెప్పేసి. ఇంక వీళ్ళందరూ ఏంటంటే, ఎందుకమ్మా ఎంత కష్టపడి వీడియో చేస్తున్నావు, ఏమి వద్దు, ఏమి పెద్ద ఎక్కువ మంది చూడట్లేదు కదా, వాళ్ళ కోసం నువ్వు ఇంత కష్టపడాలా, ఇంత చెయ్యాలా అని చెప్పేసి అయితే నన్ను ప్రొద్దుటే మూడ్ ఆఫ్ చేస్తారన్నమాట అందరూ కలిపి. అలా ఉంటుందన్నమాట. ప్రొద్దుట లేవగానే ఏంటంటే అలా నేను వీడియో తీయడానికి రెడీ అవుతూ ఉంటాను. ప్రతిరోజు ఇలాగే ఉంటుంది అన్నమాట. ప్రొద్దుట లేవగానే ఫస్ట్ దేవుడికి దండం పెట్టేసుకుని ఆ తర్వాత ఫోన్ ఇవన్నీ పట్టుకుని వెళ్తాను. ఇంకా అలా ప్రొద్దుటి నుంచి ఇంకా మధ్యాహ్నం 1 గంట వరకు నేను ఇంకా వీడియో తీస్తూనే ఉంటాను అనమాట నేను. అందుకని పాపం వాళ్ళకి బాధ వేసింది, ఎక్కువ మంది చూడట్లేదు ఎందుకు అని చెప్పేసి మానేయమనేసి నాకు చెప్తున్నారు. ఏంటంటే ఒకటి ఇంకా స్టార్ట్ చేసాము, ఏదో ఒకటి సాధించాలి, ఇంట్లో ఉండి మనం కూడా ఏదో ఒక వర్క్ చేయాలి, బయటికి వెళ్ళి వర్క్ చేయలేము, మనకి పిల్లలతోటి ఇంట్లో అందరినీ చూసుకోవాలి, అవ్వదు కదా. ఇంకా కనీసం ఇంట్లో ఉన్న ఏదన్నా చెయ్యాలి. అది కూడా నేను ప్రతిరోజు చేసే వంట, నా పనులు ఇవే, అంతకు మించి నేనేమి వేరే ఏమి నేనేమి కష్టపడట్లేదు. ఇంట్లో చేసే ప్రతిరోజు మనం ఏ పని చేస్తామో అదే నేనైతే పెడుతున్నాను అని చెప్పేసి. ఒకవేళ నేను వీడియో ఏమీ తీయకపోయినా నాకు ఈ పనులు తప్పవు కదా, నేను ఆ పనులే నేను ఇలాగా వీడియో తీసి పెట్టుకుంటున్నాను అని చెప్పాను. ఇది కూడా చాలా కష్టం అండి నిజంగా చెప్పాలంటే. మనం బయట వర్క్ చేసి చక్కగా ఇంటికి టైంకి వచ్చేసి నెల అయినప్పుడు జీతం తీసుకోవడం చాలా బాగుంటుంది అన్నమాట. ఇదైతే చాలా కష్టపడాలి. చాలామందికి తెలియదు ఎంత కష్టం ఉంటుందో. అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళకైతే తెలుస్తుంది, ఇంక మిగతా వాళ్ళు ఎవ్వరికీ తెలియదు అన్నమాట. చాలా కష్టం ఉంటుంది దీని వెనకాల. ఇంక ఇక్కడైతే మార్నింగ్ కాఫీ తాగేసి ఇంకా పూరీ కోసం అయితే పిండి అయితే కలిపాను. ఈరోజు ఎవ్వరూ ఇంకా సైలెంట్గా ఉంటారు, నోరు ఎప్పరమాట, ఎందుకంటే పూరీ చేస్తున్నాను కదా, ఇంకెవరు ఏం మాట్లాడరు, మాకు వద్దు అన్న మాటే రాదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు పూరీ చేస్తున్నాను. ముందు దానికోసం అయితే ఇంక పిండి కలిపేసుకుని రెడీగా ఉంచుకుని ఇప్పుడు ఇంక పూరీ కర్రీ అయితే చేసేస్తున్నాను. దానికోసం అయితే కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటున్నాను అనమాట. బంగాళదుంప ఒక్కటే ఉంది, అందుకని కొంచెం బంగాళదుంప ఎక్కువ ఉంటే కనుక ఉల్లిపాయ ఒక్కటి వేసుకున్నా పర్లేదు, అది తక్కువ ఉంది కనుక కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకుని బంగాళదుంప అయితే ఒకటే వేస్తున్నాను, ఒకటే ఉంది.
ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇంట్లో ఎప్పుడు చూసినా అందరూ వీడియోస్ మానేయి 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 అంటూనే ఉంటారు. నేనైతే ఏంటి సరే నేను స్టార్ట్ చేశాను అని చెప్పేసి నేను ఇలా చేస్తూ ఉంటాను అనమాట. నేను అంటే ఇప్పుడు కొంచెం బాగోలేదు కదా, ఫీవర్గా ఉంది, బాగా నీరసంగా ఉన్నానని చెప్పి ఇప్పుడు కూడా మానట్లేదు. ఎంత కరెక్ట్గా చేస్తుందో. నేను ఏదన్నా వర్క్ చేసినా, నేను ఏం చేసినా నా పని అంతా చాలా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా మధ్యలో మానేయడం అలా కాకుండా ఎవరు చెప్పినా నేను విన్నండి. నా వరకు నాకు విసుగు రావాలన్నమాట. ఛే ఇంకేంటి ఎప్పుడు చూసినా ఇదేనా, ఎందుకు ఇంత కష్టపడుతున్నాను, ఎక్కువ మంది చూడట్లేదు, అవసరమా అని నాకు అనిపించాలన్నమాట. నాకు అనిపిస్తేనే, నాకు విసుగు వస్తేనే నేను మానేస్తాను. ఇంకెవరు చెప్పినా అప్పటి వరకు విన్ను. అలా చేస్తాను అనమాట. అలా కష్టపడుతున్నాను. పోనీ ఈరోజు తక్కువ మంది చూస్తున్నారు, రేపు ఎక్కువ మంది అవుతారన్న నమ్మకంతో అయితే నేను చేస్తున్నాను అనమాట. పైగా నేను చేసేది కూడా ఏంటంటే అందరికీ ఉపయోగమే కదా. కొంచెం వంట రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. నేను చేసే వీడియోలో ఏంటంటే అందరికీ ఉపయోగపడేదే నేను చేస్తున్నాను. ఇంకా చాలామంది అయితే బెట్టింగ్ యాప్స్ అని అవని ఇవని, ఇంకేంటి వర్క్ ఫ్రమ్ హోమ్ అని అదని ఇదని బోల్డ్ చీటింగ్ అయితే అలాంటి ఇలాంటివి చేస్తున్నారు. కాకపోతే నేను అలాంటివి ఏం చేయకుండా నా ఓన్ కంటెంట్ మాట ఇలాగ ఇంట్లో వంట, నా పనులు ఇవి మాత్రమే పెడుతున్నాను. ఈరోజు నా ఛానల్ సక్సెస్ కాకపోవచ్చు, రేపన్నా రోజు సక్సెస్ అవుతుందని చేస్తున్నాను. మనం చూద్దాం ఎంతవరకు వస్తుందో. జనాలు ఏంటంటే మనం చేసే ఇలాంటి వీడియోలు ఎవరికీ నచ్చవండి, నిజంగా చెప్తున్నాను. అస్సలు నచ్చదన్నమాట. ఇలాగా అవని ఇవని తీయ తీయగా మాట్లాడి నమ్మిస్తారు చూడు, మోసాలు ఉంటాయి చూడండి, అలాంటివి ఎక్కువ చూస్తారు. అందరూ కాదు, కొంచెంమంది ఛానళ్ళు అయితే చూస్తున్నాం కదా, చాలా వరకు మోసాలు అవి ఇవి జరుగుతున్నాయి. అది ఎవరు తప్పు, మధ్యలో వాళ్ళు తప్ప, ఎవరిది తప్పు అని తెలియదు అన్నమాట. అవేంటంటే అలాగలాగ మోసం జరిగిపోతుంటుంది. అది వీళ్ళది తప్పు అని చెప్పలేము, వాళ్ళది తప్పు అని చెప్పలేము. మధ్యలో మనం నమ్ముతాం కదా, మనదే తప్పు అవుతుంది. అందుకని చెప్పేసి ఇంకా అలాంటివి ఎక్కువ చూస్తారు, అలాంటివి ఎక్కువ మోసపోతూ ఉంటారు. మనం ఇలా నార్మల్గా ఇంట్లో చేసి పనులు వంటలు పెడితే ఎవరికి నచ్చవు. కానీ నేనైతే కష్టపడి చేస్తున్నాను. ఇవాళ కాకపోయినా రేపన్నా సక్సెస్ అవుతానని అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇంట్లో వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కసారి బాగా మెచ్చుకుంటారు, ఎంత ఓపిక లేకపోయినా ఎంత కష్టపడి అన్నీ చేస్తూ ఉంటావు అని చెప్పేసి మెచ్చుకుంటారు ఒక్కొక్కసారి. కానీ ఒక్కొక్కసారి వాళ్ళకి బాధేస్తుంది కదా, అమ్మ ఎంత కష్టపడుతుందో ఇంట్లో పనులు చేసుకుంటూ మళ్ళీ వీడియో చేసుకుంటూ ఇంత ఇలా చేస్తుంది, కానీ వ్యూస్ ఎక్కువ రావట్లేదు. అంటే వ్యూస్ ఎక్కువ మంది చూస్తేనే కదా నాలుగు డబ్బులు వచ్చేది. మరి తక్కువ మంది చూస్తే మనం వీడియో ప్రతిరోజు మనం ఇంత కష్టపడి పెడుతున్నాం, మన కష్టాన్ని గుర్తించి ఏమన్నా ఎక్కువ మంది చూస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి, తక్కువ మంది చూస్తే తక్కువ డబ్బులు వస్తాయి అన్నమాట. అలా ఉంటుంది.
ఇలా చిన్న ఛానల్ వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు, ఎంత కష్టపడుతున్నాం ఎవరో చూడట్లేదని. అందులో నేను ఒకదాన్ని ఉన్నాను. కాకపోతే ఏంటంటే నేను అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. సరే కొంచెం మందికన్నా నా వీడియో ఉపయోగపడకుండా ఉంటుందా అన్నట్టుగా నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. నాకు కూడా ఒక్కోసారి విసుగు వచ్చిందంటే అప్పుడు నేను కూడా మానేస్తానేమో, నాకు తెలియదు. మొత్తం మీద అయితే నేను అలా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. కనీసం ఇంతమంది చూస్తారు, కనీసం ఆ తక్కువ మందిలో కూడా ఒక లైక్ ఇవ్వడానికి మనసు రాదండి. ఒక లైక్ ఇవ్వరు. నేను ఎన్నోసార్లు అడుగుతూనే ఉంటాను. నాకు అసలు చాలా మొహమాటం అన్నమాట, అడగడం అనేది చాలా మొహమాటం. కాకపోతే ఏంటంటే అడగందే అమ్మైనా పెట్టదని ఒక సామెత ఉంది కదా, అది ఎప్పుడు గుర్తు తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. అందుకే లైక్ ఇవ్వండి అని అడుగుతూ ఉంటాను. అయినా కూడా చాలామంది చూసేస్తారు కానీ ఒక లైక్ కూడా ఇవ్వరు. మళ్ళీ నేను ఎక్కువసార్లు అడిగినా ఇబ్బంది పెడుతున్నానేమో అని భయం నాకు, అందుకని చెప్పేసి కానీ అడుగుతాను, మీకు ఇష్టం ఉంటే ఇవ్వండి, అది కూడా లేదు. ఇంక ఇక్కడైతే అన్నీ చేసేసిన తర్వాత పూరి ఇంకా మొత్తం చెమటలు పట్టేసినాయి. ఎందుకంటే ఓ పక్కన కొంచెం ఫీవర్ తగ్గినప్పుడు ఏంటంటే చెమట ఎక్కువ పట్టేస్తుంది. ట్యాబ్లెట్ వేసుకుంటున్నాం కదా, మొత్తం చెమటలు పట్టేసినాయి అన్నమాట. మళ్ళీ కాసేపు కూర్చుని రెస్ట్ తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా వంట చేయాలి కదా అన్నట్టుగా ఇక్కడైతే ఇవన్నీ చూసారా, పూరీలన్నీ వేసేసి ఇంకా ఇలాగ టేబుల్ మీద పెట్టేసుకుని ఇప్పుడు అందరం కూర్చొని తింటాం అన్నమాట. ఇంకా అన్నీ రెడీ చేసేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నిన్న రొయ్యలు చేపలు తీసుకున్నాం. ఇంకా అవన్నీ నిన్నే క్లీన్ చేసేసి ఇంకా అమ్మ అన్నీ క్లీన్ చేసి ఇచ్చేసింది పెద్ద రొయ్యలు. ఇంక ఇప్పుడు అవి రొయ్యలు, గుడ్లు, మునక్కాడ అమ్మ అప్పుడే ఫ్రెష్గా మునక్కాడ కోసి తీసుకొచ్చింది. ఇంకా ఇవన్నీ కలిపి వండేద్దామని చెప్పేసి ముందైతే ఈ కోడిగుడ్లు ఫ్రై చేసేస్తున్నాను. అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేస్తాను. ఈలోగా చెల్లికి ఫోన్ చేశాను, ఏం కూర అని అడిగితే చెల్లి కూడా ఇదే కూర అని చెప్పింది. ఒక్కొక్కసారి మా ఇద్దరు కూరలు అలా కలుస్తాయండి. అవునా, నేను ఈరోజు అదే వండాను, నేనే ఇదే వండుతున్నాను అని ఇద్దరం అనుకున్నాం అన్నమాట. చాలా వరకు ఇలాగే కలుస్తాయి. టేస్ట్ కూడా ఇంచుమించు ఇద్దరం ఒకలాగే చేస్తాము. కాకపోతే చెల్లి అయితే ములక్కడ రొయ్యలు కోడిగుడ్డు పులుసు పెట్టుంటుంది. పులుసు అంటే ఇంకేం మసాలా లేకుండా చేసి ఉంటుంది నాకు తెలిసి. నేను కూడా ఏంటంటే చిన్న రొయ్యలు అనుకో అలాగే కొంచెం పులుసు పెడతాను అనమాట, మసాలా అలాంటివి వేయను. కాకపోతే ఈ పెద్ద రొయ్యలు తీసుకున్నాను. ఈ పెద్ద రొయ్యలు తీసుకున్నాను కదా అని మసాలా వేసి పులుసు పెట్టాను అనమాట. అవి మామూలుగా వట్టి పులుసు పెడితే బాగోదని చెప్పేసి ఇంక ఇలా మసాలా పులుసు పెట్టాను అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ అది ఆయిల్లో వచ్చేసి కొంచెం ఉప్పు పసుపు వేసి ఎగ్స్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి ఇంకా పచ్చివాసన లేకుండా బాగా వేయించేసుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి ఇలాగా.
అందరికీ తెలిసిందే, కొంచెం మంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇంకా కొత్త కొత్త వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. అందుకని నేను యథావిధిగా చెప్పేస్తాను. ఒకవేళ మాకు ఈ కర్రీ తెలుసు అన్న వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా జీలకర్ర ఏంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు అయితే ఇంకా రొయ్యలు వేసేసుకుని ఇంకా అందులో వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇంకా రొయ్యలు కూడా మనం ఏంటంటే ఇంకా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. అప్పుడు అస్సలు నీచు స్మెల్ అనేది రాదు. ఇంకా రొయ్యలు ఇలా పెద్దగా ఉన్నాయని చెప్పేసి నేను మసాలా వేసి పులుసు పెడతాను అనమాట. ఎందుకంటే పులుసు అంటే చింతపండు వేస్తాను లాస్ట్లో. మునక్కాళ్ళు వేసాం కదా, తప్పకుండా ఏంటి పులుపు వేసుకోవాలి. కొంచెం మందికి అయితే ఇంకా పులుపు ఇష్టం ఉంటుంది కదా, వాళ్ళైతే ఇంకా టమాటా వేసేసుకుని ఇంకా అలాగా వదిలేస్తే సరిపోతుంది అన్నమాట. అలా కూడా టేస్ట్ ఉంటుంది. నేను ఏంటంటే ములక్కాడ ఉంది కనుక అందులో పులుపు వేస్తాను, నాకు అలా ఇష్టం. ఇక్కడ బాగా వేయించేసుకోవాలి రొయ్యలు వచ్చేసి. కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే కొంచెం పెద్ద రొయ్యలు కదా, బాగా వేయించేసుకోవాలి. ఇలాగ అప్పుడప్పుడు కొంచెం పెద్ద రొయ్యలు దొరికినప్పుడు ఇలా మునక్కాడలో వేసుకుని వండుకుంటే బాగుంటాయి. చిన్నవి అయితే ఇలా పులుసు పెట్టేసుకుని మసాలా లేకుండా పులుసు పెట్టేసుకుంటే అది బాగుంటుంది. ఇంక ఇక్కడ రొయ్యలు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా ఇక్కడ శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఇంకా మునక్కాళ్ళు అయితే అవి కూడా వేసేసుకుని చాలా లేతగా ఉన్నాయన్నమాట. అప్పుడే అమ్మ కోసి తెచ్చింది. ఇంకా చూడగానే ఇంకా వండాలనిపించింది అన్నమాట. లేదంటే నేను రొయ్యలు ఫ్రై చేసి రసం పెడదామని అనుకున్నాను. నాకు రొయ్యలు కోడిగుడ్లు కర్రీ అంటే చాలా ఇష్టం అన్నమాట. పోనీ అలా అన్నా వండుదాం అనుకున్నాను. ఇంకెప్పుడైతే మునక్కాడ తీసుకొచ్చిందో అమ్మ, ఇంకా మునక్కాడ కూడా వేసేసి వండేద్దామని అయితే అనుకున్నాను అనమాట. కొంచెం చింతపండు కూడా పక్కన నానబెట్టేసాను. ఇంక ఇక్కడ టమాటా ఒక 2 టమాటాలు కూడా కట్ చేసి అవి కూడా వేసేసాను. మునక్కాడతో పాటు అవి కూడా ఉడికిపోతాయి. ఇలాగా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసామంటే ఇంకా మునక్కాళ్ళు అయితే టమాటా కూడా ఉడికిపోతుంది. ఎందుకంటే చాలా లేతగా ఉన్నాయి మునక్కాళ్ళు వచ్చేసి. ఇంకా మునక్కాళ్ళు కూడా ఏంటంటే మనం ఇంకా చేపల కూర కలిపినట్టే కలపాలి, ఎందుకంటే అవి కూడా ఉడికిపోయి విడిపోతాయి అన్నమాట. అందుకోసం జాగ్రత్తగా కలిపేసుకుని ఇంక ఇక్కడ బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో జీలకర్ర, ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా అయితే వేసుకుని అది కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. అందులో కూడా కొంచెం పచ్చిదనం ఉంటుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడైతే మునక్కాడ వేసామో ఇంకా ఆ కర్రీ చాలా బాగుంటుంది. ఎందుకో మొన్న అయితే బాగా లేత మునక్కాళ్ళు కోసేసాము, ఎందుకంటే చెల్లికి పట్టుకెళ్ళాలని కోసేసాము. చెల్లి ఇప్పుడు అవే వండిందంట. ఈరోజు ఇద్దరం చెప్పుకున్నట్టుగా కర్రీ అయితే వండమాట, అసలు చెప్పుకోలేదు. నేను ఫోన్ చేసినప్పటికే చెల్లి వండేసింది, నేను అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇందులో మనం తినేదాన్ని బట్టి ఇంకా కారం అయితే వేసేసుకుని కారం కూడా ఫ్రై చేసుకోవాలి. మొన్నే కారం ఆడించాను కదా, మంచి కొత్త కారం అయితే భలే ఇంకా ఆవకాయ పచ్చళ్ళ కలర్ బాగుంటుంది. నేను ఎంత వేసాను, మహా అయితే 1.25 టేబుల్ స్పూన్ అయితే వేసాను అనమాట నేను. ఎందుకంటే మా ఇంట్లో కారం తక్కువ తింటారు, అందుకోసం తక్కువ వేసాను. ఇప్పుడైతే అందులో కొంచెం వాటర్ కూడా వేసేసుకుని కొంచెం సేపు ఉడకనివ్వాలి. అంటే కొత్త కారం కదా, మంచి కలర్ అయితే వచ్చింది. నేను కారం ఆడించిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా అది ఒక 3 నెలలు 6 నెలలు అయినా మనం ఎప్పుడు తీస్తే బయటకు అప్పుడే ఆ రోజే ఆడించినట్టుగా ఆ కలర్ఫుల్గా చాలా బాగుంటుంది కారం వచ్చేసి. నాకు ఎంత కావాలంత బాటిల్లో ఉంచుకుని మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంక ఇక్కడ తర్వాత ఉడికిపోయిన తర్వాత ఇంకా ఫ్రై చేసిన కోడిగుడ్లు కూడా వేసేసుకోవాలి. ముందే వేస్తే ఏంటంటే కలిపేటప్పుడు మళ్ళీ విరిగిపోతాయి. ఇంకా వేసేసిన తర్వాత ఇంకా లాస్ట్ ఇంకా చిక్కగా చింతపండు పులుసు వేసేసుకోవాలి. ఇంకా మునక్కాడ వేసాం కదా, కొంచెం చింతపులుపు అయితే పడవలసిందే, అప్పుడే బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి. ఇంకా వేసేసిన తర్వాత సిమ్లో పెట్టేసి ఇంకా అలా వదిలేసాను అనమాట ఒక 5-10 నిమిషాలు. ఇంకా చక్కగా అయిపోయింది. ఒక పక్కన రైస్ వండేసాను, ఈ పక్కన కూర కూడా అయిపోయింది. కూర అయితే అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది. పెద్ద రొయ్యలు వేసి వండనేమో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మళ్ళీ మరొకసారి అడిగేస్తున్నాను, ప్లీజ్ అండి, వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎక్కువ మంది చూస్తే నాకు కూడా ఏంటంటే ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది. అదే ఎవరో చూడట్లేదు అనుకో, ఎందుకురా బాబు ఇంత కష్టపడుతున్నాను అనిపిస్తుంది. ప్లీజ్ అర్థం చేసుకుని ఒక లైక్ ఇస్తారనుకుంటున్నాను. మరి మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై అండి అందరికీ.